చదువుకోలేదా నువ్వు కుక్కవా గాడిదవా నక్కండి నవరంధ్రాలు మూసుకో లేదా ధ్యానంలోకి పంపిస్తా నేను నమ్మేది ఈ నిశబ్ద తుపాకిని నా మున్నాని నా మున్నా ఎక్కడా బావా నీ బిడ్డలు ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా కనీసం వచ్చే జయంలో అయినా నీ బిడ్డలు అతను బిడ్డలుగా పుడితే చూడాలనుంది తల్లి ఒకతేనా పర్లేదు పై చెప్పు వాగుడు వాగబొక్క అటు చేతులు నిశ్శబ్ద తుపాకీ ఉంది లాలా ఈ చెంచగాళ్ళు నాతో ఒక్క పని చేయించుకోలేదు ఏదైనా పని చెప్పు లాలా పని చెప్పు దుకాన్ బంద్ ఇదే ఇదే కావాలి నాకు ఉన్నా అర్థమైంది గిట్ల బ్యాంక్ వెళ్తా గట్ల డీడీ వస్తా లాలా తొందరపడినావేమో పసిపిల్లోడి చేతికి రెండు కోట్లు ఇచ్చి పంపించినావే వాడు మన డబ్బు తప్పుకు పోతే ఈ అయింది పద్మాసనంలో కూర్చోపెట్టు వచ్చిన దగ్గర గట్టిగా నీకు చూపిస్తాడు అలా వెళ్ళాడు ఇలా వచ్చాడు నేను ఇట్లా వచ్చినా కానీ అట్లా ఓలేలాల నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడేలా అంటే ఇంత రెండు కొట్టు పట్టుకొని కూడా ఇచ్చింది మనకి చెటకోపం పెట్టింది ఆ రాజులాల అలా సాగపురం అంటే టోపీలాల టోపీ వాడు పక్కన లేనప్పుడు వాడిని ఉన్న అని ఎలా అనుకుందాల చెప్పులాల ఆ రాజుగాడెక్కడుందా పట్టుకుంటా వాడిని చంపనా పొడవనా నరకనా కైమ చెయ్యనా చెప్పులాల తొందర పడకమున్నా పథకం వెయ్యాలి పథకం ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ ఆ లోంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి కరెక్ట్ కరెక్ట్ చోటు ఇదరా వచ్చే వెళ్ళి ఆ రాజుగాడి అమ్మ నాన్న తెచ్చి పడే మీన్ ఫాదర్ మదర్ ఆ రాజుగాడి పనిపట్టి డబ్బులు తీసుకొస్తాము ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మరిద్దరం ఒక కోటు పెట్టుకుందాం అలాగే అలాగే అలాగా నేను రాగానే హు ఆ తర్వాత అబ్బ నీ తెప్ప అ ఎంత కమ్మగా ఉంది రోగబ్బా అనే అంట అబ్బబ్బా అన్నమా ఎలా ఇంతకీ ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధో రోగాడు పైనక్షేమంగా ఉన్నాడు టెండర్ వచ్చేదక వాడు మన దగ్గరే ఉంటాడు వస్తా లాలా లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు దుబ్బుగా పోయి గిట్ల పోయి అన్నాడు గీడు కూడా గదే అంటుండు నాకు డౌట్ల మీద డౌట్లు ఉన్నాయి నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు అందుకే కోడ్ పెట్టా కోడ్ కోడా చెప్పాను చెప్పాను అయిపో రే హలో రాజ్ నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట మొత్తం అన్ని అంతేతం ఏంటి అనకొచ్చా ఏంటి సీక్రెటా ఎవ్వడం వినకూడదా చెప్పు ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాల ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా తర్వాత నరబల ఎవరిని ఏంటి వాసుదాసులనుసేత్తనాడా అచ్చి బాబోయ్ ఎవర చెప్పు అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలనే హేత్తడా గోపాలరావు లేపినందుకు కరీం లాలని ఆహా అర్థమైందిరా వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చెయిలింగ్ సిస్టమ్ లో అరేంజ్ చేశావు అనమాట యా ఇక్కడ నేను తప్ప ఎవడలేదు ఎవరికే తెలియదు నిజం నా ఒక్కడికే తెలుసు ఆ నేను బయలుదేరే చెప్తాను బాయ్ తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది కరీం కరిమలాలా తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరిమలాలా అంతా తెలిసిన వాడు ఆ సదాశివుడు నువ్వెవరో ఏం తెలిసిందో చెప్ప ముందు అంటే నాకు ఇద్దరు సన్స్ అండి అందులో విను ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను ఇద్దరు ఇద్దరు వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది నేను చెప్తే నీ కూడా పొత్త తెలిసిపోతే చెప్పు చెప్పు లాలా టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు

ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి కాల్చి చంపేస్తాడు నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సగాడు మా నాన్నను ఒక బుల్లెట్ కి చంపేస్తాడు ఆ కోపంతో భగవాన్గా ఈ సక్గా ముక్కలు ముక్కలు కింద ఈ పాగల్ గాని లాక్కేనండి పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడతలాలా నేను చెప్పేది విను వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలుసు ప్లీజ్ సత్ సత్ విని లాక్కేనండి రా రా నేను చెప్పేది విను నువ్వు ఒక బల్లిని పిల్లిని ఆ తర్వాత రండి నా దగ్గరికి బెటర్ కదా ఈ వెదవ నీ కొడక ఎంత వరకు నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పింది విను నేను చెప్పింది నిజం లాలా ఏమండి నేనన్న చెప్పండి సార్ ఏంటి సార్ మాట్లాడరు అలిగారా చెప్పండి సార్ ప్లీజ్ అరే శవం జ్ఞానంలో ఉందా తప్పు రా శవం తప్పు శవం జ్ఞానంలో ఉందా సార్ హలో టెండర్ ఆఫీసర్ లైన్ లో ఉన్నారు ఇక్కడ ఇక్కడ సార్ ఇది సార్ లాలా కరీం లాలా గోవిందం భజ గోవిందం ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి ఫోన్ కదండి అలాగే వినిపించి ఆ టెండర్ టైం సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకుని చావాల్సి వస్తుంది ఏ చావు గివు అంటున్నావు నిన్ను ఫోన్ ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు క్రిమినల్స్ మీకు నేను చచ్చేదేమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి సావట్లేదు చస్తావు రావు మనం అట్లా అని చావకూడదు తిరిగి నా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి లలా రాజా ఫాదర్ బదర్ని తీసుకొచ్చాది మంచిది ఫోన్ థ్యాంక్ యూ జ పెట్టుకుంటావుట నీ కొడుకు నేను చేయను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు పాలు పడుకున్నాడా నేను వాళ్ళగేది నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వేళాకులదు ఈ ఖాన్ తో గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా పంపించేయ్ ఉరే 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 చానా ముంటాయి ఏదైనా ప్రేయర్ అనుకుంటానంటరా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడా చంపే బాబు వెయ్యి రూపాయలు ఇస్తారే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు ఎలా అలగరు తెలుగింటి ఆడపడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని చచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వు పైకి పంపిస్తాడు అంత కిందకొచ్చేస్తాడు వచ్చేస్తాడు చంటే ఒప్పా నైపోద్ది ఏయ్ నీ మొగుడు పోతాడు హే వీడు మగుడా కిందోటి మగుడు ఉంటే ఏముటి ఉహుడితే ఏముటి హే నువ్వు ఏసేరా నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్ తర్వాత హే నువ్వు మగానివైతే ముందాడి చంపి నన్ను చంపరా ముందు దాని చంపే దాడి చెప్పేరా అమ్మ తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు ఏమైపోయాయి అవన్నీ మధ్య వస్తాను టీవీ సీరియల్స్ తో పడిపోయా నీకు పోలీస్ అంటే భయం లేదన్నా పోలీస్ అంటే భయం లేదు పోలీస్ విజిల్ అంటూ భయం అబ్బో నీక విజిల్ ఆడుచ్రా ఏమి లేదంటే నేనే దొంగ పోలీసు ఆడుకోవని కోనిచ్చా పోలీసు సంకేతం లాలా రాజ్ అరే లాలా రాజ్ బ్యాంక్ లో నువ్వెవరో తెలిసిపోయింది రాజ్బా రాజ్గాడు ఏ లోకల్లో డబ్బు పెట్టాడో తెలిసిపోయింది నేను వెళ్ళి ఆ బ్యాంక్ మేనేజర్ ని బెదిరించి డబ్బులు తెస్తా చూడు ఇట్రా ఏంటి వీళ్ళెవర్రా వాళ్ళు రాజు వాళ్ళ అమ్మ నాన్న ఆ రాజుగాడు నిన్ను మోసం చేసిండు లాలా వీళ్ళు రాజుగాడు అమ్మా నాన్న కాదు వాళ్ళని లోపల బంధించండి సరే నేను బ్యాంక్ వేస్తా నేను రాజు అమ్మా నాన్న తీసుకురామంటే ఈ గాడి తల్లి తీసుకుంటా నువ్వు రాజు మున్నా రాజు కన్ఫ్యూజన్ లాలా ఒక చిన్న ఐడియా చైతీ చెప్తాను మన మున్నాకి కసక్కటి ఉంది ముంబైలో జమ్మల్ హట్టు బొలవల ఆజం దాన్ని గాని ఇక్కడ తీసుకొస్తే మున్నాకి ఎక్కడెక్కడ ఏం మసలు అది గా చెప్పేస్తా లాలా అలా అయితే వెంటనే విమానంలో రమ్మాను